హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel సరదాగా కాసేపు. ఈ రోజు వీడియో ఏంటంటే varalakshmi vratham రోజు మన subscriber ఒకరు తాంబూలం తీసుకోవడానికి వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారు. చక్కగా వాళ్ళ ఇంటికి రాగానే ఎంట్రన్స్ లో తులసమ్మ దర్శనం ఇచ్చారు. ఇది భీమవరంలోని సుంకరబద్దయ్య గారి వీధిలో వీళ్ళ హౌస్, అక్కడికి వచ్చాము. ఈ వ్లాగ్ అయితే varalakshmi vratham రోజు సాయంత్రం అండి. కానీ నేను వీడియో పోస్ట్ చేసేసరికి కొంచెం లేట్ అయింది. ఇంతకు ముందు వీడియోస్ కూడా మీరు చూసారు కదా, మా సాయిది శ్రావణ పట్టి రావడం, నెక్స్ట్ డే varalakshmi vratham, ఇది కూడా varalakshmi vratham రోజు వీడియోయే. ఇవన్నీ ఎడిటింగ్ చేసి వాయిస్ ఇవ్వడానికి నాకు కొంచెం టైం పట్టింది. వన్ బై వన్ చేసుకుంటూ వచ్చాను. మామూలుగా అయితే చాలా మంది మార్నింగ్ పూజ చేసేసుకుని ముత్తైదులకి తాంబూలం అది మార్నింగ్ ఇచ్చేస్తారు. కొంతమంది సాయంత్రం కూడా పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ ముత్తైదులందరినీ పిలిచి తాంబూలం ఇస్తారు. అలా వీళ్ళు సాయంత్రం పిలుచుకున్నారు. చూసారు కదా, చాలా మందే వచ్చారు. ఇంకా వీళ్ళు సగమే, తర్వాత కూడా చాలా మంది వచ్చారు. ఇంకా ఇక్కడ ఆవిడతో పాటే పూజ చేశారు అందరూ కూడా. అంటే ఆవిడ పూజ చేసుకుంటూ ఉంటే వెనకాల లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, ఇంకా లింగాష్టకం, లక్ష్మీ అష్టోత్తరం, ఇవన్నీ ఒక బుక్ ఉంటది కదా, దాంట్లో అన్ని చూసుకుంటూ చదివారు అనమాట. అలా వాళ్ళందరూ చదువుతూ ఉంటే ఆవిడ చక్కగా పూజ చేసుకున్నారు. ఇంతమంది లక్ష్మీ స్వరూపాలతో మన varalakshmi దేవికి వ్రతం చేసుకుంటూ పూజ చేసుకుంటూ ఉంటే చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదు, ఎంత బాగా జరిగిందో. పూజ చక్కగా కంప్లీట్ చేసి అమ్మవారికి హారతి ఇచ్చేశారు. ఇక్కడ పూజ చేసుకుంటున్నారు కదా, ఆవిడ పేరు రమ. రమగారికి భీమవరంలో సుంకరబద్దయ్య గారి వీధిలో బొటిక్ ఉంది. వీళ్ళు ఆల్ టైప్స్ ఆఫ్ మగ్గం works, tailoring works, painting works, computer embroidery అన్ని చేస్తారు. అండ్ అలాగే వాళ్ళ అబ్బాయి సందీప్ గారు డ్రీమ్స్ ఈవెంట్స్ అని చెప్పి ఈవెంట్స్ మేనేజ్మెంట్ చేస్తారు. ఇప్పుడు ఎలాగో మ్యారేజెస్ సీజన్ కాబట్టి అవసరం ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్స్ కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే అండి, నా పేరు శైలజ. ఇవాళ రమ్మగారి ఇంట్లో పూజ చేసుకున్నారు కదా varalakshmi vratham, మా అందరిని తాంబూలం తీసుకొని మేము వచ్చాము. మాసాల్లో కల్లా అన్ని మాసాలు మనకు ముఖ్యమైనవి, కానీ కార్తీక మాసం, శ్రావణ మాసం ఈ రెండు మాసాల్లో ప్రత్యేకం. కార్తీక మాసము శివయ్యకి, ఈ శ్రావణ మాసము అమ్మవార్లకి. శ్రావణ మాసంలో శుక్రవారం పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అన్నారు. అంటే ఈ రోజు మనం పొద్దునంతా ఉపవాసం ఉండి మధ్యాహ్నం నైవేద్యాలు పెట్టుకొని అమ్మవారిని ఇష్టంగా ప్రార్థించి మనం పూజ చేసుకున్న తర్వాత మన కోరికలను ప్రకారంగా అమ్మవారిని కూర్చొని అన్ని చేస్తే భక్తితోటి మనకు ఆశీర్వదించి మన కోరికలు నెరవేరుస్తుంది. ఏదైనా సరే మనకి పూజ ఒకటే కాదండి, సేవా గుణంలో కూడా అమ్మవారు కనిపిస్తుంది. సేవ అంటేనే అమ్మవారు, ఒకరికి చేసేదాన్ని సేవ అంటారు. పూజ విధానం, పొద్దున్న లేవడం, 5 రకాలు చేయడం, కుడువులని, పులిహోర, ప్రసాదం, అన్నప్రారణం, పొంగలి, ఇవన్నీ చేసి 5 రకాలు చేస్తే అమ్మవారికి ఇష్టమని చేసి నివేదించి సాయంత్రం పూట దీపారాధన చేసి అమ్మవారికి సమర్పించుకొని చేస్తే చాలా మంచిది. ముత్తైదులు 4 5గురు తాంబూలం ఇచ్చుకొని ప్రతి సంవత్సరం ఇలా చేస్తే మనకు కలిసి వస్తుందని చెప్పి మన పెద్దలు చెప్పారు. అదే ప్రకారంగా మనం ఇలాగ పాటిస్తున్నాం అన్నమాట. సంతోషం.
Thanks అండి, చాలా బాగా చెప్పారు. క్లాప్స్ కొట్టండి మరి, ఆవిడ అంత బాగా చెప్పారు కదా అసలు.
బర్త్డే గారి వీధి వినాయకుడి గుడి దగ్గర షణ్ముక్త ఫ్యాషన్స్, డిజైనర్స్. ఇక్కడ మాత్రం వెరైటీ వర్క్స్ కానీ అన్నీ కూడా చాలా బాగా చేస్తారు. వర్కింగ్ కానీ మోడల్స్ కానీ అన్నీ చాలా బాగుంటాయి. ఈవిడ వాళ్ళ అబ్బాయి అందరూ చేస్తారు. Shanmukta fashions and designs. Programs కానీ కండక్ట్ చేయాలన్నా, పెళ్ళిళ్ళో కానీ యాంకరింగ్ చేయడానికి, ఆర్గనైజేషన్ చేయడానికి, ఈవెంట్ Organisation వాళ్ళ
Event organization.
ఆర్గనైజేషన్ కూడా
అబ్బాయి చాలా బాగా చేస్తారు. ఆల్రెడీ చాలా ప్రోగ్రామ్స్ నేను చూసాను, చాలా బాగున్నాయి.
Okay. ఆహాహా!
ఈ చుట్టుపక్కల జరుగుతున్న మ్యారేజెస్ అన్నిటికీ ఆయనే చేస్తారండి.
నేనే ఇద్దరు ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆయనే చేస్తారు.
ఓకే.
బాగా జరుగుతున్నాయి.
మేము మా ద్వారా కూడా 2 చేయించాము, అందులో బాగా తెలుసు నాకు. చాలా ఎంటర్టైనింగ్ గా ఉంటది వాళ్ళ అబ్బాయి.
ఓకే.
Event manager.
Event manager,
మీరేనండి?
Dreams events అండి మా బ్యానర్ వచ్చేసరికి.
ఏంటండి?
డ్రీమ్స్ ఈవెంట్స్ అండి.
Dreams events.
Dreams events, డ్రీమ్స్ అండి.
Events పేరైతే డ్రీమ్స్ ఈవెంట్స్.
షాప్ వచ్చేసరికి సంయుక్త డిజైనర్స్ అండ్ ఫ్యాషన్స్ మాది.
ఓకే.
Thank you.
full entertainment.
ఇదంతా డెకరేషన్ మీరు ఒక్కరే చేశారు.
మేమే చేసామండి. ఓన్గా చేసుకున్నాను.
హ్మ్. అంటే ఈవినింగ్ మాత్రం ముత్తైదులకి తాంబూలాలు ఇవ్వడం కోసం.
చేసుకుని పూజ పొద్దున పూట మామూలుగా ఒక ముత్తైదుని కేకేసి అది వాయనం ఇస్తామండి.
హ్మ్.
నైట్ పూట ఏంటంటే ముత్తైదులందరినీ కేకేసుకుని లలిత చాలీసా కానీ లలిత
ఓకే. సహస్రనామాలు అవన్నీ చదువుతారు.
చదువుకుని వాయన ముత్తైదువులు తాంబూలం ఇస్తాం.
పొద్దున్నైతే అందరికీ కుదరదు కాబట్టి సాయంత్రం అయితే అందరూ చక్కగా వచ్చి తాంబూలాలు
హ్మ్.
మహాలక్ష్మి దానికి కేకేసి చేసుకుంటాం.
తీసుకొని అన్ని చాలీసా కానీ అన్ని
సుహాసినులకి అందరికీ తాంబూలం ఇస్తున్నారు.
తాంబూలం ఇస్తే మంచిది.
డెకరేషన్ అంతా కూడా ఈ ఐటమ్ అంతా కూడా మా షాప్లోనే దొరుకుద్దండి.
ఆహా! మీదెలాగూ కాబట్టి.
డిజైనర్ అండ్ బోటిక్ కాబట్టి లేడీస్ సంబంధించినవి అన్నీ కూడా మా షాప్లోనే ఉంటాయి. ఇవి కూడా మా షాప్లో ఉన్నాయి మెటీరియల్.
ఆహాహా! ఇవి కూడా మాకు ఎవరికైనా కావాలన్నా కూడా దొరుకుతాయి మీ షాప్‌లో.
ఓకేనండి. చేస్తాం.
హుహు.
అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు.
Thank you.
Varalakshmi vratham సందర్భంగా అమ్మవారిని మారేడు చెట్టు కింద ప్రాణప్రతిష్ఠ చేసి పూజించుకున్నారు ఇవాళ.
varalakshmi చెట్టు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టే స్థిరనివాసం చేసుకో.
మారేడు చెట్టు ఉంటేనండి.
అమ్మవారి మారేడు దళాలతో పూజించిన శివుడికి ఎంత ప్రసిద్ధో అమ్మవారికి కూడా మారేడు దళం అంటే అంత ఇది. ఆవిడ వైకుంఠం నుంచి వచ్చి మారేడు చెట్టు కింద తపస్సు చేసుకుంది శ్రీమన్నారాయణ కోసం. అందుకని లక్ష్మీ వృక్షం అని దాని పేరు. ఇంకా
అమ్మవారిని ఇప్పుడు మారేడు దళంతో కూడా పూజించొచ్చు.
పూజించాలి.
మామూలుగా తులసాకులతో పూజిస్తారు కదా!
తులసాకు కన్నా నుండి మారేడు దళం ఇంకా ప్రసిద్ధి అండి.
విష్ణుమూర్తి
తులసి కన్నా మారేడు దళం విష్ణు పూజకైనా, లక్ష్మీ పూజకైనా, శివ పూజకైనా చాలా శ్రేష్టమైంది. తులసి చెట్టు కన్నా, తులసి దళం కన్నా.
హుహు. మీరిప్పుడు
దీని తర్వాతే తులసి దళం.
హుహు. చూసారా, ఒక కొత్త విషయం.
తెలిసింది. అవును.
తెలీదు, చాలా మందికి తెలీదు. కొంతమందికి తెలిసి ఉండొచ్చు.
అవును.
చాలా మందికి తెలీదు.
మారేడు దళం ఆకు పెట్టి అమ్మవారిని అందులో నుంచో పెట్టుకున్నా చాలు. మారేడు దళం ఒక్కటి అమ్మవారి దగ్గర వడ్డించినా చాలు, అమ్మవారికి చాలా ప్రీతికరమైంది.
మొన్నే
దీని కింద ప్రాణ ప్రతిష్ఠ చేశారా? అంటే కొమ్మని
కాదండి, చెట్టే అది.
అమ్మవారిని
చెట్టు ఇది.
అది
నిలబెట్టి ఆవాహన చేస్తే అది ప్రాణ ప్రతిష్ఠ అంటారు. అది.
అది కొమ్మ కాదా చెట్టా? మొక్క,
మారేడు చెట్టు కిందే అమ్మవారిని ప్రతిష్ఠ చేస్తారు.
చెట్టు అంటే పెద్దదిలేమ్మా, మొక్క మొక్క.
చెట్టు అదే
మారేడు మొక్క.
మారేడు మొక్క.
చెట్టు అంటే పెద్దదని చెట్టు అంటారు.
ఆహా కాదు, ఆవిడ అనేది కొమ్మ అంటాను, కొమ్మ కాదండి.
ఆహా, బకెట్ మీద ఇవన్నీ పెట్టారా?
బకెట్
కింద లోపల బకెట్ ఉంది.
అది అడిగేది ఇందా నుంచి ఆవిడ.
అది ఆ బకెట్ కి ఫ్రంట్ కొంచెం ప్లేట్ అది పెట్టి
బకెట్ పైన స్టూల్ పెట్టేసి.
ప్లేస్ వదిలి దాని మీద చెక్క పెట్టి అమ్మవారిని.
ప్లేస్ వదిలి పెట్టారు. కొత్త విషయం చెప్పారు.
అలా పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ బొట్టు పెట్టి గంధం రాసి పసుపు తాలికి బొట్టు పెట్టుకోవడానికి అని ఇస్తారు. అలా ఇచ్చిన తర్వాత తాంబూలం ఇస్తారనమాట. విన్నారు కదండి, ఈవిడ బొటిక్తో పాటుగా వాళ్ళ అబ్బాయి ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. ఎలాంటి శుభకార్యాలకైనా సరే ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తారు. వీళ్ళు ఈవెంట్స్ ఆర్గనైజ్ చేసిన ఒక 2 ప్రోగ్రామ్స్ అయితే నేను చూశాను. చాలా బాగా చేశారు. చాలా ఎంటర్టైన్మెంట్ గా అనిపించింది. యూనిక్ గా కొత్త ఐడియాస్ తో చేశారు. వాళ్ళ బ్యానర్ నేమ్ వచ్చేసి డ్రీమ్స్ ఈవెంట్స్. భీమవరంలో ఉండే వాళ్ళకే కాదు, చుట్టుపక్కల వాళ్ళకైనా చేస్తారు. మీకు ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఇలా మనిషి మనిషికి కూడా బొట్టు పెట్టడం చూపించాలా అని మీరు అనుకోవచ్చు. సుహాసిని చిహ్నాలైనటువంటి పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు ఇలాంటివన్నీ కూడా మనం పెట్టడం పెట్టించుకోవడమే కాదు, ఇలా వేరే వాళ్ళకి ఆ సుహాసిని చిహ్నాల్ని అలంకరించడం చూడడం కూడా ఒక మహాభాగ్యం అనే అనుకోవాలంట. అందుకని ఆ ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టడం అవన్నీ నేను చూపిస్తున్నాను. ఈవిడ ఇదంతా కూడా 15 సంవత్సరాల నుంచి కంటిన్యూస్ గా ఏ ఇయర్ మిస్ అవ్వకుండా చేస్తున్నారంట. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక కొత్త విషయం తెలిసింది. దీనికి సంబంధించి నేను ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇందాక ఆవిడ ఈ మారేడు మొక్క గురించి చెప్పిన విషయం విన్నారు కదా, నేను కూడా ఒకసారి డీటెయిల్డ్ గా చెప్తాను. అందరికీ తెలిసిందే కదా, వైకుంఠంలో భృగు మహర్షి విష్ణుమూర్తి గుండెల మీద తన్నినప్పుడు లక్ష్మీదేవికి కోపం వచ్చి అలిగి భూమి మీదకి వచ్చేస్తది. భూమి మీదకి వచ్చిన తర్వాత ఆవిడ తపస్సు చేస్తది శ్రీమన్నారాయణుడి కోసం. ఆ తపస్సు ఈ మారేడు మొక్క కిందే కూర్చుని చేస్తారంట. అందుకని ఈ మొక్క అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరమైందంట. పూజ జరుగుతున్నంతసేపు చూశాను, ఏంటి ఏదో కొమ్మ కింద అమ్మవారిని పెట్టారు అని అనుకుంటూ ఉన్నాను, కానీ అదొక మొక్కని అది కింద కుండీలో పెట్టి అలా పైన అలా డెకరేట్ చేసి పెట్టారని ఆవిడ చెప్పే వరకు నాకు తెలియలేదు. చాలా చక్కగా ఉంది మొక్క కూడా, పెద్ద పెద్ద ఆకులతో. ఇక్కడికి రావడంతో ఒక కొత్త విషయం అయితే తెలిసింది, చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు మారేడు మొక్క అంటే అమ్మవారికి ఇష్టమని. ఇదండి ఇవాల్టి video. Samyukta designers and fashions and dreams events వారి ఇంట్లో varalakshmi vratham ఇలా జరిగింది. ఇంకా నాకు కూడా బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చారు. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.